మీరా గగన్ ఆఫీస్కి వచ్చి గగన్ని చాలా అవమానిస్తుంది. ఇక దాంతో గగన్ చాలా బాధగా తన క్యాబిన్లో నిలబడి ఉంటాడు. ఇక ఈ విషయం తెలియని భూమి అప్పుడే కెమెరా తీసుకొని గగన్ దగ్గరికి వస్తుంది. బావా బావా ఏమన్నావో? నేను అపూర్వ మనిషినా? ఒక్కసారి ఈ కెమెరా చూసావంటే అప్పుడు మావయ్య చిన్నప్పుడు మిమ్మల్ని ఏ పరిస్థితుల్లో వదిలేసి వెళ్ళిపోయారో నీకే అర్థమవుతుంది, చూడు బావా అని చెప్పి భూమి, నేను ఇంతలా మాట్లాడుతూ ఉంటే నువ్వేం మాట్లాడకుండా అలా సైలెంట్గా ఉంటావేంటి బావా, ఈ వీడియో చూడు అని చెప్పి భూమి అంటూ ఉంటే గగన్ చాలా కోపంగా షటప్ అని గట్టిగా అరుస్తాడు. గగన్ కోపాన్ని చూడగానే భూమి కంగారు పడిపోతూ ఉంటుంది. బావా ఇప్పుడు నేనేమన్నానని ఎందుకలా సీరియస్గా చూస్తున్నావని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గగన్, ఎప్పుడైతే నువ్వు నా భార్యనని చెప్పుకొని నా ఇంట్లో అడుగు పెట్టావో అప్పటి నుండి నాకు అసలు మనశ్శాంతి అనేది లేకుండా పోతుంది. ఇన్ని సంవత్సరాలు ఆ కృష్ణప్రసాద్కి దూరంగా నేను, మా అమ్మ, నా చెల్లి పూర్ణి ముగ్గురం కూడా బతుకుతూ వస్తున్నాము. మా బ్రతుకేదో మేము బ్రతుకుతూ ఉంటే మళ్ళీ మళ్ళీ ఆ కృష్ణప్రసాద్ ఏదో ఒక రకంగా మా జీవితాల్లోకి ప్రవేశిస్తూనే ఉన్నాడు. ఇప్పుడు అతను నీకు మావయ్య కాబట్టి అతన్ని వెనకేసుకుని రావడానికి నువ్వు ఏమైనా చేస్తావో. ఆ కృష్ణప్రసాద్ బతికున్నప్పుడు అతన్ని నేరుగా తీసుకువెళ్ళి ఇంట్లో అప్పగించాల్సింది, అంతేకాని నీతో పాటు మా అమ్మని కూడా దోషిని చేశావు. ఇప్పుడు నీ వల్ల మా అమ్మ కూడా అవమానాలు పడాల్సి వస్తుంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నువ్వు ఆ కృష్ణప్రసాద్ని కాపాడడం కోసం ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా నా మనసు ఎప్పటికీ మారదు. నా దృష్టిలో మా నాన్న ఎప్పుడో కూడా చచ్చిపోయాడు అని చెప్పి గగన్ భూమి మీద మండిపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఫోన్ కోసం వెనక్కి వచ్చిన చెర్రీ గగన్ మాటలు వింటూ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. అన్నయ్య నేను ఫోన్ మర్చిపోయాను అని చెప్పి చెర్రీ గగన్తో, దయచేసి అమ్మన్న మాటలు ఏవి కూడా మనసులో పెట్టుకోవద్దన్నయ్య అంటూ భూమి ఒక్కసారి ఇలా రా, అన్నయ్య మనసు ఏమీ కూడా బాగోలేదు అంటూ భూమిని బయటకు తీసుకుని వస్తాడు. చెర్రీ ఏమైంది చెర్రీ, ఎప్పుడు లేంది మీ అన్నయ్య ఎందుకు అలా అంత కోపంగా మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటే అప్పుడు చెర్రీ, ఇందాక అమ్మ అన్నయ్యకి క్షమాపణ చెబుతానంటూ నన్ను తీసుకుని ఇక్కడికి వచ్చింది. కానీ వచ్చిన తర్వాతే అర్థమైంది అమ్మ అన్నయ్యని అవమానించడానికి వచ్చిందని. నేను ఎంత వద్దు వద్దు అంటున్న ఆఫీస్లో అందరి ముందు అన్నయ్యని ఎన్నో మాటలంది, ఎంతో తిట్టింది. దాంతో అన్నయ్య చాలా బాధపడ్డాడు. పెద్దమ్మ అన్నయ్యని ఎంతో సంస్కారంగా పెంచింది. అందుకే ఆ సంస్కారం వల్లే అమ్మ ఎన్నో మాటలు అంటున్నా అన్నయ్య తిరిగి ఒక్క మాట కూడా మాట్లాడలేదు.
నిజంగా అన్నయ్య ఎంతో గొప్పవాడు భూమి అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే మీరా అన్న మాటలు తలుచుకుని భూమి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. సాయంత్రం వరకు అన్నయ్య ఇలాగే ఉంటాడు కాబట్టి నువ్వు కూడా అన్నయ్యని డిస్టర్బ్ చేయకు భూమి అని చెప్పి అమ్మ వెయిట్ చేస్తుంది, నేను త్వరగా వెళ్ళాలంటూ చెర్రీ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక దాంతో భూమి, ఒక్క నిమిషం చెర్రీ, నాన్న ఇంట్లో ఉన్నారా, నాన్నతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని చెప్పి అంటూ ఉంటే, లేదు భూమి, నిన్నటి నుండి మామయ్య ఇంటికి రాలేదు, ఆయన గెస్ట్ హౌస్కి వెళ్ళారు అని చెప్పి అంటూ ఉంటే భూమి పరుగు పరుగున గెస్ట్ హౌస్కి వెళ్తుంది. ఇక అప్పుడే లోపల గెస్ట్ హౌస్లో పని మనిషి మొత్తం కూడా క్లీన్ చేస్తూ ఉంటుంది. రాములమ్మ, నాన్న గెస్ట్ హౌస్లోనే ఉన్నారట కదా, ఎక్కడ పడుకున్నారా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటే, లేదమ్మా, అయ్యగారు విషం తాగారు, దాంతో అయ్యగారిని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు అపూర్వమ్మ గారు అని చెప్పి అంటూ ఉంటే భూమి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. నాన్న విషం తాగడం ఏంటి? ఒకవేళ ఆ అపూర్వ గురించి నిజం తెలుసుకొని ఇన్ని రోజులు తను నమ్మిన అపూర్వ ఇంత మోసం చేసిందని చెప్పి నాన్న ఆ పని చేసి ఉంటారా అని చెప్పి భూమి పరుగు పరుగున హాస్పిటల్కి వస్తూ ఉంటుంది. ఇక వెంటనే రాములమ్మ అపూర్వకి ఫోన్ చేస్తుంది. అమ్మ, భూమి అమ్మగారు అయ్యగారిని కలవాలని వచ్చారు, చేతిలో ఏదో కెమెరా కూడా ఉంది, అయ్యగారితో ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలట అని అంటూ ఉంటే, సరే అంత నేను చూసుకుంటాను అని చెప్పి అపూర్వ రాములమ్మకు చెబుతూ ఉంటుంది. ఫోన్ పెట్టేసిన తర్వాత అపూర్వ టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ, బావ బతికి ఉండాలి కానీ స్పృహలో ఉండడానికి వీల్లేదు అని చెప్పి గోరింటాకు సుజాతతో అంటూ ఉంటే, అదేంటమ్మాయి ఇప్పటి వరకు అల్లుడు గారి కోసం ఎంతగానో బాధపడ్డావు కదా, మరి సడన్గా ఇలా మాట్లాడుతున్నావేంటి అని అంటూ ఉంటే అప్పుడు అపూర్వ, నేను ఆ శోభచంద్రాన్ని చంపినప్పుడు ఒక కెమెరాలో రికార్డ్ అయిందని చెప్పాను కదా, ఇన్ని రోజులు ఆ కెమెరా పనిచేయకపోవడంతో భూమి దాన్ని రిపేర్కి ఇచ్చింది, కానీ ఇప్పుడు ఆ కెమెరా పని చేస్తుందట. ఆ వీడియోని ఎలాగైనా సరే బావకి చూపించాలని చెప్పి భూమి ఆ వీడియో తీసుకొని ఈ హాస్పిటల్కి వస్తుంది. పొరపాటున బావ స్పృహలోకి వచ్చి ఆ వీడియోని కనుక చూశాడంటే ఇన్ని సంవత్సరాలు నేను పడిన కష్టం అంతా కూడా వృధా అవుతుంది. క్షణం కూడా ఆలోచించకుండా బావ నన్ను జైలుకైనా పంపిస్తాడో చంపేనన్నా చంపేస్తాడో. అందుకే భూమి ఆ వీడియో చూపించకుండా ఉండాలంటే బావ ఎట్టి పరిస్థితుల్లోనూ స్పృహలో ఉండకూడదు అని చెప్పి అపూర్వ అనుకుంటుంది. మరోవైపు గగన్ ఆఫీస్ నుండి త్వరగా ఇంటికి వస్తాడు.
గగన్ చాలా డల్గా ఉండడంతో శారద, నాన్న గగన్ ఏంటి నాన్న ఈరోజు ఎర్లీగా వచ్చేసావు, అయినా అలా ఉన్నావేంటి, ఒంట్లో ఏమైనా బాగోలేదా అని చెప్పి శారద గగన్కి జ్వరం వచ్చిందేమోనని చెప్పి చెక్ చేస్తూ ఉంటుంది. అప్పుడు గగన్కి జ్వరం ఏమీ రాలేదని చెప్పడంతో మరి ఎందుకు నాన్న అలా ఉన్నావు అని చెప్పి, నువ్వు ఇలా కూర్చో, నేను వేడి వేడి కాఫీ తీసుకొని వస్తాను అని చెప్పి శారద కిచెన్లోకి వెళ్తూ ఉంటే, వద్దమ్మా ఇలా రా అంటూ శారదని సోఫాలో కూర్చోమని చెప్పి గగన్ శారద ఒడిలో తల వాల్చి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటాడు. రే గగన్ ఏమైందిరా అని చెప్పి శారద అడుగుతూ ఉంటే అప్పుడు గగన్, అమ్మ ఆ కృష్ణప్రసాద్ మనం చెయ్యని తప్పుకి మనల్ని రోడ్డున పడేసి తన దారి తను చూసుకుని వెళ్ళిపోయాడు. అప్పటి నుండి ఎవరి మీద ఆధారపడకుండా మనం ఎంతో కష్టపడి పైకి ఎదిగాము. మరి ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ ఆ కృష్ణప్రసాద్ ఎందుకమ్మా మన జీవితాల్లోకి వస్తున్నాడో? ఆ కృష్ణప్రసాద్ మళ్ళీ మళ్ళీ మన జీవితాల్లోకి రావడం వల్ల మనం అందరితోనూ మాటలు పడాల్సి వస్తుందని చెప్పి, ముఖ్యంగా ఆ భూమి వల్లే మళ్ళీ మనం బాధపడే పరిస్థితి ఏర్పడుతుందని గగన్ అంటూ ఉంటాడు. రే నువ్వు భూమిని తప్పుగా అర్థం చేసుకుంటున్నారా? భూమి ఎప్పుడూ మన సంతోషమే కోరుకుంటుంది కానీ మనల్ని బాధ పెట్టాలని అస్సలు అనుకోదు అని చెప్పి శారద అంటూ ఉంటే, లేదమ్మా నువ్వే ఆ భూమిని ఎక్కువగా నెత్తికెక్కించుకుంటున్నావు. అసలు ఆ భూమి వల్లే మన కుటుంబంలో సంతోషం దూరం అవుతుంది. నువ్వు కూడా తన మాటలు నమ్మొద్దు, తనకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. నేను కూడా ఆ భూమిని ఇంటి నుండి వెళ్ళగొట్టేస్తాను అని చెప్పి అంటూ ఉంటే, రే తప్పురా, భూమి ఇప్పుడు నీ భార్య, నీ భార్యను ఇంటి నుండి వెళ్ళగొడతానని అనడం ఏంటి అని చెప్పి శారద అంటూ ఉంటే, అమ్మ ఆ భూమికి నేను ఎప్పుడు చెప్పాను, ఒకవేళ నేనే తాళి కట్టానని ప్రూవ్ చేయలేకపోతే ఇంటి నుండి వెళ్ళిపోవాలని, కానీ ఇప్పటి వరకు తను ప్రూవ్ చేయలేదు. అటువంటిది తనను ఇంకా ఎన్ని రోజులని ఇంట్లో ఉండనివ్వాలని చెప్పి గగన్ అంటూ ఉంటే, రే గగన్ భూమి చెప్పేది నిజమని నేను నమ్ముతున్నాను, ఖచ్చితంగా నువ్వు తన మెడలో తాళి కట్టావురా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. సరేమ్మా ఆ విషయం అంతా కూడా పక్కన పెట్టు, నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి, ఇంకెప్పుడు కూడా నువ్వు ఆ కృష్ణప్రసాద్ గురించి ఏమీ పట్టించుకోవద్దు. నీకు ఏదైనా రహస్యం దాయాలనిపిస్తే ఆ విషయం నాతో చెప్పు, నేను చూసుకుంటాను, అంతేకాని నువ్వు మాత్రం ఎవరితోనూ మాటలు పడద్దు అని చెప్పి గగన్ అంటూ ఉంటే, ఇక అప్పుడు శారద అసలు ఏం జరిగిందిరా, ఎందుకు ఈరోజు ఇలా మాట్లాడుతున్నావని అడుగుతూ ఉంటుంది. మీరా ఆఫీస్కి వచ్చి కృష్ణప్రసాద్ని కావాలని దాచిపెట్టారంటూ ఎన్నో మాటలు అన్న విషయం గురించి గగన్ శారదకు చెబుతాడు. అమ్మ నన్నెవ్వరు ఏమన్నా పర్వాలేదమ్మా, కానీ నిన్ను ఎవరు ఒక్క మాట అన్నా కూడా నేను తట్టుకోలేను. ఎందుకంటే ఈ ప్రపంచంలో అందరికంటే నాకు నువ్వే ముఖ్యం. నిన్ను ఎవరు ఒక్క మాట అన్నా నేను భరించలేనని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద కూడా గగన్ తన వల్లే అవమానాలు భరించాల్సి వచ్చిందని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది. నాన్న గగన్, నన్ను క్షమించరా, ఈరోజు మీరా నిన్ను అన్నేసి మాటలు అనిందంటే అందుకు కారణం నేనే కదా అని చెప్పి అంటూ ఉంటుంది. కానీ ఆ రోజు ఆయన ప్రాణాపాయ స్థితిలో ఉంటే ఆ విషయం అపూర్వ తెలిస్తే ఏం చేస్తుందో అన్న భయంతోనే నేను సాటి మనిషిగా ఆయన్ని కాపాడానురా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఆ భూమి ఈరోజు ఇంకొక నాటకం కూడా మొదలుపెట్టిందమ్మా. ఒక కెమెరా తీసుకువచ్చి ఆ కృష్ణప్రసాద్ని మళ్ళీ మన కుటుంబానికి దగ్గర చేయాలని ప్రయత్నిస్తుంది. ఆ వీడియోలో కృష్ణప్రసాద్ ఎందుకు మనల్ని వదిలేసి వెళ్ళిపోయాడో సమాధానం దొరుకుతుందని అంటుంది అని అంటూ ఉంటే అప్పుడు శారద, భూమి చెప్పింది నిజంరా, ఆ వీడియోని నువ్వు ఒక్కసారి చూసుండాల్సింది, అప్పుడు అపూర్వి శోభచంద్రను చంపిందన్న నిజం నీకు తెలుసుండేది అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు అనేది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అవునరా, ఆ వీడియోని నేను కూడా చూశాను. అప్పుడు ఆ వీడియో చూసే నేను భూమికి ఫోన్ చేయడంతో ఆ విషయం తెలుసుకున్న అపూర్వ నన్ను చంపాలని ప్లాన్ చేసింది అని చెప్పి శారద జరిగింది మొత్తం కూడా గగన్కి చెప్తుంది. ఇప్పుడు భూమి చేతిలో కెమెరా ఉందన్న విషయం ఆ అపూర్వకి తెలిస్తే ఎలాగైనా ఆ అపూర్వ భూమిని చంపాలని చూస్తుంది. అలా జరగకముందే భూమిని మనం కాపాడుకోవాలి, వెళ్ళురా, వెళ్ళి త్వరగా భూమిని కాపాడు అని చెప్పి శారద గగన్ని భూమి దగ్గరికి పంపిస్తూ ఉంటుంది. మరోవైపు నర్స్ వచ్చి, మేడం శరత్చంద్ర గారికి స్పృహ వచ్చింది అని చెప్పి అపూర్వకి చెప్పడంతో అపూర్వ ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. నర్సుకి డబ్బులిచ్చి శరత్చంద్ర మళ్ళీ స్పృహ కోల్పోయేలాగా చేస్తుంది. భూమి కెమెరా తీసుకొని హాస్పిటల్కి రావడంతో అపూర్వ భూమిని చూసి అడ్డుకుంటుంది. వసే, ఎందుకే హాస్పిటల్కి వచ్చావు? ఈరోజు మా బావ నీ వల్లే ఈ పరిస్థితిలో ఉన్నాడు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, నేను నమ్మను, ఖచ్చితంగా నాన్నకు నీ గురించి నిజం తెలిసి ఉంటుంది, అందుకే ఇన్ని రోజులు నీలాంటి రాక్షసిని నమ్మినందుకు ఆయన ప్రాణాలు తీసుకోవాలనుకున్నారేమో, మర్యాదగా పక్కకి తప్పుకో, మా నాన్నను చూడనివ్వు అని చెప్పి భూమి అంటూ ఉంటే, మీ నాన్నను చూడాలంటే నీ చేతిలో ఉన్న ఆ కెమెరా నాకు ఇవ్వాలి, అలా అయితే నేను చూడనిస్తాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఏంటి నువ్వు చూడనిచ్చేది? మా నాన్నను చూడ్డానికి నాకు హక్కు ఉంది, ఒక్కసారి ఈ వీడియో నాన్నకు చూపించానంటే అప్పుడు ఆయన నీ సంగతి తేలుస్తారు అని చెప్పి భూమి అపూర్వని నెట్టుకుంటూ శరత్చంద్ర దగ్గరికి వస్తుంది. ఇక అప్పుడే భూమి ఆ వీడియోని శరత్చంద్రకి చూపిస్తూ ఉంటుంది. నాన్న, ఒక్కసారి ఈ వీడియో చూడండి నాన్న, ఈ రాక్షసి మిమ్మల్ని ఎంత మోసం చేసిందో మీకే తెలుస్తుంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అలా అంటూ అపూర్వ శోభచంద్రన్ చంపే ఆ వీడియోని ప్లే చేస్తూ శరత్చంద్రకు చూపిస్తూ ఉంటుంది. శరత్చంద్ర స్పృహలో లేడని చెప్పి అపూర్వ ఎంతో కాన్ఫిడెంట్గా అలా నిలబడి చూస్తూ, పోనీలే పిన్ని, కాసేపు దాన్నలా సంతోషపడినివ్వు, బావెలాగో స్పృహలో లేడు కదా అని చెప్పి అపూర్వ అనుకుంటూ ఉంటుంది. ఇక అలా భూమి ఆ వీడియోని శరత్చంద్రకు చూపిస్తూ ఉంటే అప్పుడు అపూర్వ, వసే నువ్వు ఎంత ప్రయత్నించినా మీ నాన్నకు ఏమీ కనపడదు, వినపడదు, ఎందుకంటే ఆయన స్పృహలో లేరే. నువ్వు ఈ నిజాన్ని ఎవరికి చెప్పకుండా ఉండాలంటే నీ దగ్గర ఆ కెమెరా ఉండకూడదు, నువ్వు ప్రాణాలతో ఉండకూడదు అంటూ అపూర్వ భూమి చేతిలో ఉన్న కెమెరాని లాక్కోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అక్కడ ఆపరేషన్ చేసే కత్తి తీసుకొని భూమి గొంతు కోయాలని ప్రయత్నిస్తూ ఉంటే ఇక అప్పుడే స్పృహలోకి వచ్చిన శరత్చంద్ర అపూర్వ చేతిని గట్టిగా పట్టుకుంటాడు. ఇక అలా శరత్చంద్ర స్పృహలోకి వచ్చి, అపూర్వ నా కూతుర్ని వదులుతావా లేదా? నా కూతురు ప్రాణాలు తీయాలని చూస్తే అంతకంటే ముందు నీ ప్రాణం నేను తీస్తాను అని చెప్పి శరత్చంద్ర అపూర్వని బెదిరిస్తూ ఉంటాడు. బావా నువ్వు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, నీ కుట్ర మొత్తం కూడా నేను చూసేశాను అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అమ్మ భూమి, నన్ను క్షమించమ్మా, మీ అమ్మను చంపిన ఈ రాక్షసిని ఇన్ని రోజులు గుడ్డిగా నమ్మానంటూ శరత్చంద్ర భూమికి క్షమాపణ చెబుతాడు. ఇక ఆ తర్వాత శరత్చంద్ర, నా శోభను అంత దారుణంగా చంపిన నిన్ను వదిలిపెట్టను, ఇప్పుడే పోలీసులకు ఫోన్ చేస్తానంటూ శరత్చంద్ర పోలీసులకు ఫోన్ చేయడంతో పోలీసులు హాస్పిటల్కి వస్తూ ఉంటారు. మరోవైపు గగన్ కూడా హాస్పిటల్కి వస్తాడు. ఇక అలా అపూర్వని శరత్చంద్ర దగ్గరుండి అరెస్ట్ చేయించడంతో అప్పుడే అక్కడికి వచ్చిన గగన్కి శరత్చంద్ర క్షమాపణ చెబుతూ, నన్ను క్షమించండి అల్లుడు గారు, ఇన్ని రోజులు ఆ అపూర్వ మాయలో పడి నా కూతుర్ని కూడా నేను అపార్థం చేసుకున్నాను. కృష్ణప్రసాద్ని, నిన్ను అందరినీ కూడా నేను అపార్థం చేసుకున్నాను. ఈ రోజు నుండి చెప్తున్నాను, భూమి నా కూతురు, నువ్వు నా అల్లుడివి అంటూ శరత్చంద్ర గగన్కి క్షమాపణ చెప్పి భూమిని గగన్ని ఒకటి చేస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.